నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక మంచి కమ్మనైన తోటకూర పెసరపప్పు ఫ్రై రెసిపీ చూపిస్తున్నాను. ఇది ఎంత కమ్మగా ఉంటుందో అసలు వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే కనుక అసలు ఇంకేమీ లేకున్నా కూడా మొత్తం అన్నం కూడా ఈ తోటకూర పెసరపప్పు ఫ్రై ఉంటే సరిపోతుంది. అసలు మంచిగా కలుపుకుంటూ తింటూ ఉంటే ఎంత రుచిగా ఉంటుందో. అలాగే తోటకూరలో మంచి ఫైబర్ కూడా ఉంటుంది. మనము డైట్ చేసే వాళ్ళైనా కూడా దీన్ని మనం ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలాగే ఇది అన్నంలోకైనా కూడా లేదా చపాతీలోకైనా కూడా సూపర్గా సెట్ అవుతుంది. సో దీన్ని చేసుకోవడానికి నేను ముందుగా పెసరపప్పును మంచిగా దూరగా వేంపుకున్నాను. ఇలా వేంపుకున్న పెసరపప్పుని కొన్ని వాటర్ పోసుకొని మంచిగా నానబెట్టుకోవాలి కొంచెం సేపు. ఇలా దీన్ని మనం పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ముందుగా ఇందులోకి నేను ఇక్కడ ఒక 20 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇలా వెల్లుల్లి వేసుకోవడం వల్ల thotakura fry అనేది సూపర్ tasty గా ఉంటుంది. ఇలా వెల్లుల్లి వేసుకున్నాక ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే ఒక 1 స్పూన్ అంతే జీలకర్ర తీసుకొని వీటిని అన్నిటిని కూడా పల్స్ మీద ఒక 3-4 టైమ్స్ మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బరకగా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ వేపుడిని ఎలా చేసుకోవాలో నేను ఇక్కడ సింపుల్గా చూపించేస్తాను. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక 3 స్పూన్స్ అంతా ఆయిల్ తీసుకున్నాను. ఇలా ఆయిల్లోకి ముందుగా ఒక 2 ఎండుమిర్చిని విరుచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అంతా కూడా వేసేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోని పచ్చిదనం అంతా కూడా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దీన్ని వేయించుకోవాలి. ఇలా ఇదంతా కూడా మంచిగా వేగాక మాత్రమే ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుందాం. నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పెద్దగా తరిగి పెట్టుకున్నాను. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక దీని మీదనే మనకు రుచికి సరిపడా ఉప్పు అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్నాక ఉల్లిపాయలు మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఉప్పు వేసాం కదా, ఈజీగా మనకు ఉల్లిపాయలు మగ్గిపోతాయి. ఇలా కొంచెం ఉల్లిపాయలు సాఫ్ట్గా మారాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు అంతా కూడా సాఫ్ట్గా మగ్గాక ఇందులోకి ఒక పెద్ద టమాటాను ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇలా టమాటాలు కూడా వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూర నేను ఇక్కడ వేస్తున్నాను. ఒక 5 కట్టలు మంచిగా శుభ్రం చేసుకొని బాగా కడుక్కున్నాక కోసి పెట్టుకొని ఇలా మంచిగా తోటకూరని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా తోటకూర ఆకులన్నీ కూడా వేసుకున్నాక కొంచెం సేపు ఇలానే వదిలేస్తే కింద నుంచి మంచిగా మగ్గుతుంది. ఆ తర్వాత నేను ఇక్కడ బాగా కలిపేస్తున్నాను చూడండి, ఈజీగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్నాక మంచిగా ఆకు కొంచెం మగ్గేంత వరకు మంచిగా మగ్గించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు పెడితే కనుక ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలా కాకుండా కొంచెం సేపులా మగ్గించుకుంటే సరిపోతుంది. అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
పెసరపప్పు ఇప్పుడే వేయడం వల్ల ఫ్రై మొత్తం ఫినిష్ అయ్యేంతలోపు కొంచెం పలుకు పలుకుగా ఉండి అసలు చాలా మంచిగా మగ్గిపోతుంది పెసరపప్పు మొత్తం కూడా. ఆ తర్వాత ఈ నీరంతా కూడా ఇంకేంత వరకు మంచిగా ఆకుకూరను బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, 1 స్పూన్ అంత కారం నేను ఇక్కడ వేసాను. మీరు కారం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత కొంచెం నేను ఇక్కడ ధనియాల పొడి వేసాను. ఇలా ధనియాల పొడి, పసుపు, కారం వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుని ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఎంతో tasty గా మనకు తోటకూర పెసరపప్పు వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది, యమ్మీగా. అలాగే మనకు బాడీకి కావాల్సిన మంచి పోషకాలు, ఫైబర్ కూడా అందుతుంది తోటకూర వల్ల. సో ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.